హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ముందుగా అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఒక చిన్న ఇంపార్టెంట్ అప్డేట్ గురించి మనం డిస్కస్ చేసుకుందాం ఫ్రెండ్స్. గణతంత్ర దినోత్సవ సందర్భంగా సక్సెస్ సిరీస్ యాప్లో తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ కోర్సులపై భారీగా డెబ్బై శాతం తగ్గింపుతో కేవలం ఈ ఒక్కరోజు మాత్రమే ఆఫర్స్తో లభించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ ఆఫర్స్ యొక్క వివరాలు చూసుకున్నట్లయితే Telangana S G T twenty twenty five success test series mentorship four ninety nine, T G S G T twenty twenty five revision test two forty nine, A P mega D S C twenty twenty five revision mega grand test three hundred, A P mega D S C Sankalp exam mentorship five hundred రూపీస్కి ఆఫర్లో లభించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ ఆఫర్ కేవలం ఈ ఒక్కరోజే కాబట్టి ఇంకా ఎవరైనా పర్చేస్ చేయని అభ్యర్థులు ఉంటే ఈ ఆఫర్ని యూజ్ చేసుకుని పర్చేస్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే సచివాలయ ఉద్యోగుల హేతుబద్ధీకరణపై ఉత్తర్వులు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే గ్రామ, వార్డు సచివాలయాల ఉద్యోగుల హేతుబద్ధీకరణపై శనివారం రాత్రి ఉత్తర్వులు జారీ అయ్యాయి. జనాభా ఆధారంగా సచివాలయాలకు ఉద్యోగులను కేటాయించనున్నట్లు ప్రభుత్వం పేర్కొంది. మల్టీపర్పస్, టెక్నికల్, ఆస్పిరేషనల్ ఫంక్షనరీలుగా విభజన చేస్తున్నట్లు తెలిపింది. స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడులో భాగంగా ఈ చర్యలు తీసుకుంటున్నట్లు వెల్లడించింది. నెక్స్ట్ న్యూస్, ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనే లక్ష్యం, జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే రాష్ట్రంలో రానున్న ఐదేళ్లలో యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించడమే టీడీపీ కూటమి ప్రభుత్వం లక్ష్యమని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. శనివారం పాలకొల్లు చాంబర్స్ డిగ్రీ కళాశాల ప్రాంగణంలో రాష్ట్ర నైపుణ్య అభివృద్ధి సంస్థ National Career Service, B R R and G K R Chambers degree P G కళాశాలల ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళాలో మంత్రి రామానాయుడు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఉద్యోగాలకు ఎంపికైన యువతీ యువకులకు నియామక పత్రాలు అందజేసి అభినందనలు తెలిపారు. తక్కువ ఫీజుతో సేవాతత్వంతో కార్పొరేట్కు ధీటుగా నాణ్యమైన విద్యను అందిస్తున్న చాంబర్స్ కాలేజీ పాలకవర్గాన్ని, అధ్యాపకులను మంత్రి అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచ స్థాయి సాంకేతికతను, పరిశ్రమలను, పారిశ్రామికవేత్తలను రాష్ట్రానికి తీసుకొచ్చి యువతకు బంగారు భవిష్యత్తు అందించే దిశగా సీఎం చంద్రబాబు కృషి చేస్తున్నారన్నారు. చదువు పూర్తయిన అనంతరం ఉద్యోగాల కోసం కంపెనీల చుట్టూ తిరిగే అవసరం లేకుండా చదువుకున్న కళాశాలల్లోనే జాబ్ మేళాలు నిర్వహించి పలు సంస్థలలో ఉద్యోగాలు కల్పించేలా టీడీపీ కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. ఈ సువర్ణ అవకాశాన్ని యువత సద్వినియోగం చేసుకుని ఉన్నత శిఖరాలకు చేరుకోవాలన్నారు. That's it for this video friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.